సంజయ్ రెడ్డి 92 మా బ్యాచే అతను. మాకు ఎక్కువ ఇప్పుడు నేను నల్గొండలో ఎస్సీ ఆఫీస్లో వర్క్ చేసేటప్పుడు అప్పుడు సంజయ్ రెడ్డి అంతకుముందే మిర్యాలగూడలో చేసి వెళ్ళినట్టు నాకు తెలిసింది. అప్పుడు మన భువనగిరి ఈ డివిజన్లో చేసేవాడు. కొన్ని అంటే డిస్టిక్ మీటింగ్స్లో కానీ, ఎస్సీ ఆఫీస్ రివ్యూ మీటింగ్స్లో కానీ, సిఈ మీటింగ్స్లో కానీ బాగా కలుసుకునే వాళ్ళం. ఎక్కువ అతను చాలా చాలా యాక్టివ్ మరియు చాలా హార్డ్ వర్కర్. ఏదైనా ప్రాజెక్ట్ కానీ, ఏదైనా రోడ్ కానీ, ఏదైనా ఎస్టిమేట్ కానీ, డిజైన్స్ కానీ ఏదైనా చేయమంటే దాన్ని చాలా డీటెయిల్గా దాన్ని పరిశీలించి దాన్ని ఏదో పైన పైన అని కాకుండా దాన్ని డీటెయిల్గా పరిశీలించి బాగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి అట్లా ఎస్టిమేట్స్ కానీ డిజైన్స్ కానీ బాగా డీటెయిల్గా సబ్మిట్ చేసేవాడు. అలాగే మేము ఎక్కువ ఇప్పుడు ఇది మేము ఒకటే బ్యాచ్ కాబట్టి మన ఈ ప్రమోషన్ మీటింగ్స్లో కానీ ఆ మీటింగ్లో ఈ మీటింగ్లో కలిసినా కూడా అతను చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాడు. అలాగే మన డిస్టిక్ ఎలక్షన్స్లో కానీ మన ఒకసారి నల్గొండ డిస్టిక్ ప్రెసిడెంట్ కూడా ఒకసారి పోటీ చేసి చాలా తక్కువ మేటతో ఓడిపోయిండు. ప్రతి యాక్టివిటీ టచ్ చేసేది. జనరల్గా మన ఇంజనీర్స్ ఏదో మనకు అలాటెడ్ చేసిన వర్క్ అని జస్ట్ ఆ వర్క్స్ దాంట్లో ఉండిపోతాం. ఈయన ఈ ఎస్సీ గారు అట్లా కాదు, అన్ని యాక్టివిటీస్లో ఉంటాడు. ఇక్కడ క్వాలిటీ కంట్రోల్ కానీ, డిస్టిక్ రివ్యూ మీటింగ్స్లో కానీ, అక్కడ యూనియన్ మీటింగ్స్లో కానీ, ఇందాక వక్తలు చెప్పినట్టు ఈ క్లబ్లో కానీ ఇవన్నీ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాడు. ఇంకోటి, నేను మెదక్లో ఈగా చేసేటప్పుడు సంజయ్ రెడ్డి ఇక్కడ క్వాలిటీ కంట్రోల్ డీఈగా చేసేవాడు. అప్పుడు ఈ రాజేంద్ర నగర్ అక్కడ ఈ కొత్త టెక్నాలజీ, రోడ్స్ టెక్నాలజీ మీద కూడా ఒకసారి మీటింగ్ మన వేరే మన PMGSY team వచ్చింది ఢిల్లీకి వెళ్ళి. ఆ టీంలో కూడా కొత్త టెక్నాలజీ పైన చాలా అందరికీ అర్థమయ్యేటట్లు టెక్నాలజీ, కొత్త టెక్నాలజీ వాడాలి. ఎప్పుడు సేమ్ మనం కన్వెన్షనల్ టెక్నాలజీ వాడితే ఏముంటుంది, కొత్త టెక్నాలజీతో వాడి మనం మన యొక్క ప్రాజెక్ట్స్ లాంగ్ టైం సస్టైనబిలిటీ ఉండాలి అది అని మాకు మంచిగా గైడ్ చేశాడు.